వారం ఈ వారం టాపిక్ చెప్పాలంటే మనం ఫ్రైడే గురువారం శుక్రవారం శనివారం బర్డింగ్ టాపిక్స్ హాట్ టాపిక్స్ నా ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే అరెస్ట్ ఆఫ్ అల్లు అర్జున్ రిలీజ్ ఆఫ్ అల్లు అర్జున్ ఈ రెండో ఒకటి సో అల్లు అర్జున్ ది ఫస్ట్ ఫిలిం తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటే ఆయన ఈరోజు ఆయన టాలెంట్ ఆయన డై బాగుంది బ్రహ్మాండంగా ఆయన స్కిల్స్ బాగున్నాయి ఆయన మంచి పోషన్ ఎంత ఆయన ఫస్ట్ ఫిలిం ఫాదర్గా చేసింది కాబట్టి అది మాకు వెరీ హ్యాపీ సక్సెస్గా టుడే ఈజ్ నెంబర్ వన్ హీరో కుమార్ గారు నంబర్ నెంబర్ వన్ హీరో ఈరోజు కలెక్షన్ వైజ్ చూసుకుంటే నెంబర్ వన్ క్రాస్ ఆల్ రికార్డ్స్ ఈజ్ రీటన్ ఆల్ రికార్డ్స్ ఎవ్రీథింగ్ అనమాట ఫస్ట్ అదే సెకండ్ హ్యాండ్ థర్టైన్మెంట్ చాలా పెద్ద లెవెల్ జరిగింది సో చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ప్రొడ్యూసర్స్కి హల్యవర్ధన్ గారికి అందరికీ ధన్యవాదాలు మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు అందరికీ తెలుసు థియేటర్లో అభిమాని వచ్చినప్పుడు వస్తున్నారని తెలిసి దానికి ఏ కన్విషన్ జరిగింది ఎవరు తెలియదు మొత్తానికి ఏ కొంచెం దాటిలో ఒక మహిళ ప్రాణం పోయింది మీకు కూడా అక్కడ అబ్బాయి కూడా కొంచెం సీరియస్గా ఉండాలని మీకు అందరూ ఏంటంటే ఏదో ఆయన తప్పు అల్లు అల్లర్తను థియేటర్కి రావడం తప్పు అని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు వాట్ గ్రౌండ్స్ జ్యుడిషియరీగా లీగల్గా నాకు తెలియదు బట్ అతను అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి ఈవినింగ్ లేట్ ఈవినింగ్ బెయిల్ రావడంతో ఆయన నైట్ అత జైల్లో పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన రిలీజ్ అవుతుంది ఇది నేను నా ఒపీనియన్ ఏంటంటే మిగతా వాళ్ళ ఒపీనియన్ నేనే తప్పని చెప్పట్లా నా ఒపీనియన్ ఏంటంటే ఒక హీరో ఆయన థియేటర్కి వెళ్ళడానికి ఆయన అన్ని అర్హతలు ఉన్నాయి లేదా వెళ్ళకూడదా రూల్స్ పెట్టండి వెళ్ళకూడదా సో ఆయన వెళ్ళారు వెళ్ళినప్పుడు థియేటర్ ఓనర్ రెస్పాన్సిబుల్ ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ఉండాలి కదా పోలీస్ సెక్యూరిటీ సరిపోకపోతే బౌన్సర్స్ బౌన్సర్ సరిపోలేదు ప్రైవేట్ ఏదో పెట్టేసి అక్కడ కలామిటీ జరగకుండా కంట్రోల్ ఆయన వచ్చేవాకుండా కంట్రోల్ చేసి ఆయన ఒక దారి ఇచ్చి ఆడు వెళ్ళి ఆయన కనబడి మనం బయటికి పంపించాలి చేరుతో ఆయనకేం జరగలేదు ఆయన వెళ్ళారు వచ్చారు బట్ అక్కడ నువ్వు కంట్రోల్ తప్పిపోయి ఇంకొక మహిళని తొక్కేసారు అక్కడ సరిపోయింది చాలా బాధగా ఒక ఫ్యామిలీలో ఒక ప్రాణం పోయిందంటే చాలా బాధపడుతుంది ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఎంతో ఒక తోడుగా అక్కడ పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ చూసుకోవడానికి లేదు బాధగా ఉంది నేను కాదంటాను కానీ ఆయన వల్ల జరిగిందని చెప్పేసి ఆయన బ్లేమ్ చేసి ఆయన అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు నాకు తెలుసు థియేటర్ ఓనర్ ఆయన్ని మీరు అరెస్ట్ చేయాలి ఎట్లా మీరు ఆయన వదిలేశారు మీరు ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేయకుండా ఉంటే ఇద్దరిని వదిలేయాలి లేకపోతే ఇద్దరిని అరెస్ట్ చేయాలి ఆయన ఇన్విటేషన్ ఇవ్వడంతో ఆయన వచ్చారు వచ్చిన తర్వాత జరిగింది మరి అక్కడ ఎప్పుడూ ఫంక్షన్ ఉందండి ఫంక్షన్ మనం అందరిని పిలుస్తాము ఫంక్షన్ ప్రాబ్లం జరిగితే ఎవరంటే బాధ్యత వచ్చిన వాళ్ళు తప్ప లేదు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు తప్ప ఆర్గనైజేషన్ వాళ్ళు చూసుకోవాలి ఎలా మరి జరుగుతాయి జన జనా వచ్చినప్పుడు జరుగుతాయి దానికి తగ్గ మీరు పోలీసులు పెట్టుకోవాలి చేయాలి మీరు వాళ్ళని వదిలేసి ఇన్ని మాత్రం తీసుకెళ్ళి అరెస్ట్ కరెక్ట్ కాదు అదృష్టంగా ఉంటాను సారీ అండి లీగల్గా నాకు వేయలేదు బట్ నేను న్యాయంగా ఫీల్ అవుతున్నాను అది కరెక్ట్ కాదు అది అరెస్ట్ చేసి కరెక్ట్ కాదు మీరు థియేటర్ఓర్ను కూడా అది మీరు శిక్షించుకుంటే సరే జరిగిపోయింది ఇక్కడ మీద నేను చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి గవర్నమెంట్ మాస్ అని ఆర్డర్ ఏ థియేటర్ అయినా సరే ఇలాంటి ఆర్టిస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలంటే ముందు పోలీస్ సైడ్ నుంచి ఓకే సిగ్నల్ పోలీస్ వాళ్ళు ఓకే సిగ్నల్ ఇవ్వాలి పోలీసు వాళ్ళు వచ్చేసి ఏమో నో ప్రాబ్లం ఆయన రావచ్చు హీరో ఆర్టిస్ట్ రావచ్చు లేకపోతే ఎవరైనా సెలబ్రిటీ రావచ్చు మేము ఉన్నాం ఇట్ ఈస్ అండర్ కంట్రోల్ చెప్పిన తర్వాతనే ఆ థియేటర్ ఓనర్ కానీ ఫంక్షన్ వాళ్ళు కానీ ఆర్టిస్ట్కి తిరవాలి అంతేగాని ముందు దయచేసి తెలియదు అలాగే నా రిక్వెస్ట్ హీరోస్ కూడా ఏంటంటే దయచేసి మీకు అన్ని తెలుసు కదా ఇలా జరిగిందని దయచేసి ఇక్కడ మీద మీరు వెళ్ళేటప్పుడు ఎంక్వైరీ ద పోలీస్ కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఏసీపీ గారు డీసీపీ గారు ఒక మాట్లాడి కమిషనర్తో మాట్లాడి ఏమైనా వెళ్తున్నాను మీ సైడ్లో ఓకేనా వెళ్తే మేము వెళ్తాం లేకపోతే మేము వెళ్ళాం అని చెప్పి దయచేసి మీరు టీవీ స్ట్రాంగ్ అని తెలుగు ఇలా మాకు భర్త భర్తగా జరగకూడదు ఒకసారి జరిగింది ఒకసారి జరిగింది తప్ప ఇంటి తెలిసింది మళ్ళీ మళ్ళీ తెలిసి అది చేయడం అంటే కరెక్ట్ కాదు సో ఈ అల్లు అర్జున్ ఇట్లా ఆయన చేసింది నిజంగా చాలా బాధగా ఉంది ఈస్ రాంగ్ అండ్ మై సపోర్ట్ ఆల్వేస్ ఎప్పుడు ఉంటుంది ఈ విషయంలో వాట్ ఇట్ ఇడ్ రైట్ ఈ ఆయన హీరో ఆయన వెళ్ళారు అభిమానులు ఉన్నారు ఎంతోమంది అభిమానులు ఆయన డైలీ చూడాలంటే కుదరదు ఎంతో దూరం నుంచి వచ్చున్నారు హీరో గ్లింప్స్ కావాలి వెళ్ళారు బాబాయ్ చేసే నిజంగా నాకు బాధగా ఉంది అండ్ తప్పుగా కూడా ఉందని నా అభిప్రాయం నేను చెప్పాను థ్యాంక్ యూ